హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. Lulu మాల్లో మనము ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో చూసాము, సెకండ్ ఫ్లోర్లో కూడా ఏమేమి ఉన్నాయో చూసాము కదా. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇదంతా ఫుడ్ కోర్ట్, మొత్తం ఫుడ్కి సంబంధించినవి మొత్తం ఉంటాయన్నమాట. ఇక్కడ KFC chicken కూడా ఉంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఫలూదాస్ ఉన్నాయి, రకరకాలు ఇక్కడ ఆర్డర్ చేసుకొని ఇక్కడ తినచ్చు అనమాట. హోటల్స్ కూడా ఉన్నాయి లోపల. అలా షాపింగ్ అంతా చేశాక తినాలనిపించినప్పుడు ఇంకా పైకి వచ్చేసి ఇక మనకి నచ్చినవి ఆర్డర్ చేసుకొని తినొచ్చు అనమాట. అందరు టేబుల్స్ మీద బిజీ బిజీగా అప్పుడు లంచ్ టైము, మేము వచ్చి 11 o'clock ఇక్కడికి ఎక్కేసరికి మాకు 1 o'clock అయింది అప్పటికే. ఆ లంచ్ టైంకి అసలు ఇంకా చాలామంది ఉన్నారు. కేక్స్ కూడా ఉన్నాయి పైన కూడా, బేకరీ. ఇక మనము ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ఫైర్ స్టోన్ గ్రిల్ అని ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నాము. ఆ లాస్ట్ అక్కడ ఉందన్నమాట. ఇది ఫైర్ స్టోన్ గ్రిల్ అని అది ఇక్కడ ఉంది KFC unlimited buffet అనమాట. అంటే ఒక వన్ పర్సన్ 949 రూపీస్ అంట. అయితే ఇంకా మనం ఇష్టం వచ్చిన మనకు 150 ఐటమ్స్ దాకా ఉంటాయంట. ఇంకా స్పెషల్స్ డే నాడు అంటే ఇంకా కార్నివాల్ ఏదేదో అన్నారు, అప్పుడైతే ఇంకా 170 ఐటమ్స్ ఉంటాయంట. అసలు ఇంకా ఎంట్రీ అసలు చూడండి, అసలు లోపల ఎదురుగానే ఒక షెఫ్ బొమ్మ ఉండి ముందల అదేంది అది గ్రిల్లులా ఇట్లా చేసినట్టు అక్కడ ఉన్నాయన్నమాట. అసలు ఎదురుగా వెళ్ళగానే ఆ బొమ్మ అయితే చాలా అట్రాక్టింగ్ ఉంది. ఇక మేము టైం సరిపోకపోవడంతో ఇదంతా పైకి ఇది లోపలికి వచ్చి చూడలేదు. ఇదిగా వాళ్ళది ఫైర్ స్టోన్ అని ఇంకా లోపలికి వెళ్ళలేదన్నమాట మేము. ఇక త్వర త్వరగా ఇంకా అన్ని ఫ్లోర్స్ అన్నీ త్వరగా చూసేసుకొని ఇక బయటికి వెళ్ళడానికి రెడీ అయినాము. అయితే ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్, ఇది ఫోర్త్ ఫ్లోర్. ఈ ఫోర్త్ ఫ్లోర్లో పిల్లలు ఆడుకునే గేమ్స్ మొత్తం ఉన్నాయన్నమాట. ఇందులో ఈ ఫస్ట్ ఎంట్రీ ఇక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది టికెట్ ప్రైస్ 600కి 600 పాయింట్స్ అనమాట. ఆ పాయింట్స్కి ఈ కార్డు ఇస్తే ఆ 600 పాయింట్స్కి మనము సరిపోను ఇక్కడ ఏదన్నా వెహికల్ మనము ఎక్కాల్సి ఉంటుంది అనమాట. పిల్లల్ని ఆడించాల్సి వస్తుంటుంది. ఇంకా ఎక్కువ అమౌంట్ పే చేసిన కొద్దీ ఎక్కువ పాయింట్స్ వస్తాయి. వేరే వేరే ఇంకా గేమ్స్ అని ఆడుకోవచ్చు అనమాట.
అలా ఏదైనా స్పెషల్ డేస్, పిల్లల బర్త్డేస్ కానీ ఏదైనా స్పెషల్స్ డేస్ అయినప్పుడు ఇలా కాసేపు వాళ్ళని ఖుషి చేయడానికి ఇలా పైకి తీసుకొచ్చి ఇలా గేమ్స్ ఆడించిన తర్వాత అలా ఆ బఫే, అన్లిమిటెడ్ బఫే అక్కడ వెళ్ళి ఆ స్పెషల్ డేని అందరితో ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయొచ్చు మొత్తం. అయితే ఈ 5 స్టార్ గ్రిల్ వాళ్ళది ఈజీ డైనర్ అనే యాప్ ఉందంట. మనం ముందు ఒకరోజు ముందు కానీ మనము బుక్ చేసుకుంటే 10 నుంచి 20% వరకు డిస్కౌంట్ కూడా ఉంటుందంట. అలా డిస్కౌంట్ ఉండి మనకు పలానా టైం కూడా వచ్చే టైం కూడా చెప్తారంట. అప్పుడు మనం ఆ టైంకి వెళ్ళిపోతే మన కోసం టేబుల్ రెడీగా ఉంటుంది అనమాట. అలా ఇక పైన గేమ్స్ అన్నీ చూసేసి అసలు ఎంత బాగున్నాయో. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఈ గేమ్స్ అన్నీ ఒక్కసారి మీ అందరికీ చూపించాలని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాను అనమాట. అన్నీ చూపించేస్తున్నాను. ఇక మీ పిల్లలకి ఏమైనా నచ్చినట్టయితే ఏమన్నా అన్నీ చూపించేయచ్చు అనమాట. అలా అసలు ఇన్ని రకాలు ఐమాక్స్లో కూడా ఉన్నాయి, కానీ నేను ఇన్ని గనం చూడలేదు. కానీ ఇక్కడైతే అక్కడికన్నా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. మెయిన్ చిన్నపిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ట్రైన్ కానీ, అసలు ఇవన్నీ చిన్న చిన్న బైక్స్ కానీ పిల్లలైతే బాగా ఎంజాయ్. ఇది పెద్దవాళ్ళకి అలా పెద్దవాళ్ళు ఆడుకోవడానికి పెద్దవాళ్ళకు ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్నపిల్లలకు ఉన్నాయి. ఇక మనం మనీ పే చేసి మనకు వచ్చిన ఆ పాయింట్స్ ద్వారా మనం ఏదైనా ఎక్కి ఆడొచ్చు అనమాట. ఇక డబ్బులతో పని, ఎన్ని డబ్బులు ఖర్చు చేస్తే అన్ని ఎక్కువ వెహికల్స్ ఎక్కొచ్చు అనమాట. అలా మొత్తం ఆ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ మొత్తం గేమ్సే అసలు. మొత్తం ఎక్కడ చూడు ఫోర్ సైడ్స్ మొత్తం గేమ్సే, డిఫరెంట్ డిఫరెంట్గా. అసలు ఏం పిల్లలకైతే ఇవన్నీ బాగా తెలుసు, అన్ని కార్టూన్స్ అవన్నీ చూస్తుంటారు కనుక ఆ గేమ్స్ గురించి అన్నీ బాగా తెలుసుంటాయి. గన్స్, ఇది లోపల కార్తో ఆడే గేమ్స్.
ఇది లోపల పిల్లలు కార్లతో ఆడుకునే గేమ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట లోపల. అయితే అప్పుడే పొద్దున్నే కావటం, అయినా హాలిడేస్లలో పిల్లలు చాలా ఎక్కువగా వచ్చేటట్టున్నారు. ఎందుకంటే ఇక మిట్ట మధ్యాహ్నం అప్పుడు ఆ టైంకి ఈవినింగ్ అయితే అక్కడక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి అలా టైంపాస్గా ఇదంతా పిల్లలతోనే ఎంజాయ్ చేస్తారేమో. పొద్దుగాలనే కాస్త మధ్యాహ్నమే అవడంతో అప్పటికి ఎవరు లేరు, అయినా హాలిడే రోజు కాదు కదా. అలా మొత్తం ఒక్క రౌండ్ మొత్తం వేసేసి అసలు అలా మళ్ళీ ఇంకా వెంట వెంటనే ఇంకా ఇక వెళ్ళి ఇంకా మొత్తం చూసేసాను అనమాట. ఇక మొత్తం చూసేసి ఇంకా కిందికి వచ్చేస్తూ ఉన్నాం అనమాట. ఇక ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇక మేము మళ్ళీ వేరే వెళ్ళాల్సింది కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఇది ఫినిష్ చేసేసుకొని వెళ్ళిపోయాము. ఇక ఇవైతే ఎంత బాగున్నాయో అసలు, బాక్సులు నిండా బొమ్మలే, ఎన్ని రకాల కుక్కపిల్ల బొమ్మలు అయితే, ఇలా కలర్ఫుల్ పాపాయిల బొమ్మలు ఎంత ముద్దుగా ఉన్నాయి బొమ్మలు అయితే అసలు, ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి అసలు, ఎంత ముద్దుగా కలర్స్లో చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు ఇవి. మొత్తం గేమ్సే ఉండటంతో అసలు వచ్చిన దారి కూడా కన్ఫ్యూజ్ అయిపోయాం మేము ఎలా వెళ్ళాలో కూడా. ఇక వెళ్ళిపోయాం అనమాట. అలా దిగుతూ దిగుతూ ఆ ఫ్లోర్లో మేము నెక్స్ట్ ఒకటి బట్టల షాప్ చూసామన్నమాట. వచ్చేటప్పుడు ఎప్పుడు కనిపించలేదు. ఇక్కడ బట్టల షాప్ మనకు శారీస్ షాప్ కూడా ఉంది. అలా వచ్చినప్పుడు మనం శారీస్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ శారీ అవంత్ర షాప్ ఉంది అనమాట, బట్టల షాపు. ఇక అయిపోయింది, ఇక కిందికి వచ్చేసాము. ఇక బాయ్ బాయ్ LULU mall అని. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే నా బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Lulu mall full video 1, 2, 3 అన్నీ చూసినందుకు thank you, thank you, thank you very much.